ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
డాలర్స్ దివాకర్ రెడ్డి చేతుల మీదుగా ఆంధ్రప్రదేశ్ tennis ball cricket association website launching. Andhra Pradesh tennis ball cricket association general secretary అలాగే tennis ball cricket federation of India vice president Tirupati నగరంలో గత ఇరవై సంవత్సరాలుగా టెన్నిస్ బాల్ క్రికెట్ పోటీలు పెట్టాలని అనేక ప్రయత్నాలు చేశాం, కానీ అనివార్య కారణాల వల్ల కుదరలేదు. దీన్ని ఈ రోజున మా చైర్మన్ మా చైర్మన్ గారు అయినటువంటి పడగాల సురేష్ గారి ఆధ్వర్యంలో తిరుపతిలో ఫిబ్రవరి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖులో రాష్ట్ర స్థాయి పోటీలు అలాగే లీగ్ సెలక్షన్స్ కూడా నిర్వహిస్తాం. అందు నిమిత్తం ఈరోజు ఆంధ్రప్రదేశ్ టెన్నిస్ బాల్ క్రికెట్ అసోసియేషన్ అధికారిక వెబ్సైట్ని లాంచ్ చేయడానికి ఈరోజు మంచి రోజుగా నిర్ణయించుకుని ఇక్కడికి రావడం జరిగింది. ఏ క్రికెటర్ అయినా సరే మొట్టమొదటిసారి బేసిక్స్ టెన్నిస్ బాల్తో మరియు భారతదేశం స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో అలాగే కానీ మినిస్ట్రీ ఆఫ్ యూత్ అఫైర్స్లో రికగ్నైజ్డ్ అయినటువంటి క్రికెట్ ఏదైనా ఉందంటే అది ఒక టెన్నిస్ బాల్ క్రికెట్ మాత్రమే. అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో భారతదేశంలో మొట్టమొదటిసారిగా టెన్నిస్ బాల్ క్రికెట్ ఆంధ్రప్రదేశ్ మీదుగా లీగ్ స్టార్ట్ చేయాలని, ఆ తర్వాత ఫ్రాంచైజ్ ద్వారా ఈ రాష్ట్రంలో క్రికెట్ని మరింత అభివృద్ధి చేయాలని ఉద్దేశంతో తిరుపతి పట్టణం అయితే దేవుని ఆశీస్సులు కూడా ఉంటాయనే ఉద్దేశంతో ఇక్కడ నిర్వహించడం జరుగుతుందని Padigala Suresh chairman, Andhra Pradesh tennis ball cricket association, R D Prasad general secretary, P Ajay Kumar joint secretary, B Manohar Tirupati districts general secretary తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు లంకెం లలిత, చంద్రరెడ్డి, హేమారెడ్డి, నూర్ బాషా, మురుగా మరియు తదితరులు పాల్గొన్నారు. రిజిస్ట్రేషన్ కోసం మరిన్ని వివరాల కోసం అఫీషియల్ వెబ్సైట్ని సంప్రదించగలరు. W W dot A P T B C A dot com.
అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ టెన్నిస్ బాల్ క్రికెట్ అసోసియేషన్ website ఇక్కడ లాంచ్ కావటం, దాంట్లో నాకు అవకాశం ఇచ్చి నా చేతుల మీదుగా లాంచ్ చేయడం అనేది చాలా సంతోషం. ఈరోజు టెన్నిస్ బాల్ క్రికెట్ అనేది ఫస్ట్ టైం తిరుపతిలో నెక్స్ట్ ఫిబ్రవరి రాబోయే నెలలో సార్ చెప్పినట్టుగా మూడు వందల మంది ఆల్మోస్ట్ ఆల్ ప్లేయర్స్ రావటం, తిరుపతిలో తిరుపతికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా పెరిగేదానికి అది ఒక అవకాశం ఉంటుంది. సో కాబట్టి యువత అందరూ కూడా దీని అవకాశాన్ని బాగా వాడుకొని మీరందరూ కూడా ఇప్పుడు చూసి చెప్పినట్టుగా సార్ చెప్పినట్టుగా శాప్లు అన్నింటిలో కూడా రికగ్నైజ్ గేమ్ కాబట్టి మీకు అందరూ కూడా ఫ్యూచర్లో గవర్నమెంట్ జాబ్స్లో కావచ్చు, ఇంకా వేరే దాంట్లో కూడా మీకు సర్టిఫికేట్స్ అన్నింటిలో కూడా మీ ఎదుగుదలలో మీకు ఉపయోగపడతాయి అనేసి అని. ఇదే విధంగానే కమింగ్ ఏప్రిల్ మేలో జరిగేటువంటి సెలక్షన్ నేషనల్స్ గేమ్స్ కూడా ఇక్కడ నుంచి సెలక్షన్స్ అవుతారు కాబట్టి దానికి కూడా మీకు మంచి అవకాశంగా ఫిబ్రవరి ప్లాట్ఫామ్ను వాడుకొని మీరందరూ దీన్ని ఖచ్చితంగా మీరు ఎంతవరకు ఈ గేమ్లో ఇన్ని వరకు మామూలు గేమ్స్ అని చూసింటారు, ఇది ఒక ఫస్ట్ టైం తిరుపతిలో అంత గ్రాండ్గా పెడుతున్నారు కాబట్టి ప్రతి ఒక్క యువత కూడా తిరుపతి జిల్లా, చిత్తూరు ఉమ్మడి జిల్లా యువత అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ అయ్యేసి వాళ్ళు వాళ్ళు దాన్ని యూజ్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ వచ్చేసినటువంటి ప్రసాద్ సార్ కానీ, సురేష్ గారు కానీ, నూర్ సార్ కానీ, లతా మేడం గారు కానీ, ఇంకా వివిధ దీనికి సంబంధించిన దీంట్లో ఉన్నటువంటి అందరు సభ్యులు కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇట్లాంటి కార్యక్రమాలు మన రాబోయే రోజుల్లో ముందు ముందు ఇంకా చాలా జరగాలని, యువతకు ఎప్పుడు చదువు అనే కాకుండా స్పోర్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి స్పోర్ట్స్కి ఎప్పుడు డాలర్స్ గ్రూప్ ఎప్పుడు ముందుండి మీకు ఎప్పుడు సపోర్ట్ చేసిన విషయం అందరూ తెలిసిందే. సో కాబట్టి నా వంతు సహాయంగా ఎప్పుడు మీ వెనకాల నిలబడతాను. మరొకసారి ఈ అవకాశం పెద్దలందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
ముందుగా రాష్ట్ర జనరల్ సెక్రటరీ రంభా ప్రసాద్ గారికి, అలాగే డాలర్స్ దివాకర్ రెడ్డి అన్న గారికి, లలితా మేడం గారికి నమస్కారాలు. ఈరోజు ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం, ఆంధ్రప్రదేశ్లో క్రికెట్, కబడ్డీ చాలా గేమ్స్ ఉన్నాయి. వాటిల్లో టెన్నిస్ బాల్ అనేది చాలామందికి తెలియదు. అది ఒక గేమ్ జనరల్గా ఆడుకుంటారు. బట్ దాన్ని స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో ఇంత ప్రాముఖ్యత తీసుకొచ్చిన రంభా ప్రసాద్ గారు తిరుపతిలో, తిరుపతి కేంద్రంగా మన యువతకి అవకాశం ఇస్తూ, టెన్నిస్ బాల్ క్రికెట్ కూడా ఒకటి ఉంది. దాంట్లో రికగ్నైజేషన్ పరంగా మనం ప్లేయర్స్ ఆడిన తర్వాత వాళ్ళకి ఫ్యూచర్లో సర్టిఫికేట్స్ కావచ్చు, జాబ్స్ కావచ్చు, మంచి ఫ్యూచర్ ఉంటుందనే ఉద్దేశంతో నాకు తెలియజేశారు. దానికోసమని కొత్తగా వెబ్సైట్ రెడీ చేశాము. ఆ వెబ్సైట్ని అన్న చేతి దివాకరణ చేతుల మీదుగా ఓపెన్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. దీనికి తిరుపతి, చిత్తూరు ఉమ్మడి అందరూ జిల్లా యువత అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేస్తూ మీ భవిష్యత్తుని ఇంకొంచెం తీర్చిదిద్దుకోవాలని ఆశిస్తూ, దానికి సపోర్టుగా సో అందరూ నిలిచిన అందరికీ నా ధన్యవాదాలు. Thank you.